Don Media కి స్వాగతం. నా పేరు సుమ. మైదాన ప్రాంతంలోకి పులుల ప్రవేశం, భయాందోళనలో ప్రజలు. అరణ్యాల్లో ఉండవలసిన వన్యప్రాణులలో మాంసాహార జంతువులు, శాకాహార జంతువులను వేటాడుతూ వాటిని తింటూ జీవనం సాగిస్తూ తమ సంతానాన్ని వృద్ధి చేసుకునే ప్రమాదకరమైన పెద్ద పులులు, చిరుత పులుల సంతతి ఎక్కువైందో లేక ఆకలితో ఆహారం దొరకడం లేదో కానీ పాపికొండలు దండకారణ్యంలో ఉండవలసిన పులులు మైదాన ప్రాంతాల్లోకి వచ్చేస్తున్నాయి. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల ప్రాంతంలోనూ, ఏలూరు జిల్లా కొయ్యలగూడెం, పోలవరం, బుట్టాయిగూడెం, వేలేరుపాడు ప్రాంతాల్లోనూ పెద్ద పులులు, చిరుత పులులు సంచరిస్తున్నట్లు పలువురు భయాందోళనలు వ్యక్తం చేయడం, పులి అడుగులు గుర్తించిన అటవీ శాఖ అధికారులు ఉన్నత అధికారులకు తెలియజేయడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ ఏలూరు, తూర్పుగోదావరి జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల అధికారులు ప్రకటనలు జారీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కు సరిహద్దు ప్రాంత రాష్ట్రాలైన ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి అల్లూరి సీతారామరాజు జిల్లాలోకి ప్రవేశిస్తున్న పులులు, చిరుత పులులు, ఇతర వన్యప్రాణులు క్రమేపీ తన ఆహార వేటలో భాగంగా పాపికొండలు నేషనల్ పార్క్ దండకారణ్యంలో ప్రవేశిస్తున్నాయని, అక్కడి నుండి కొన్ని జంతువులు గోదావరి నది దాటి ఏలూరు జిల్లాలోకి ప్రవేశించి ప్రస్తుతం అటవీ ప్రాంతానికి ఆనుకొని ఉన్న పరిసర గ్రామాల్లో ప్రవేశిస్తున్నాయంటున్నారు. అలాగే ఇతర రాష్ట్రాల్లోని అడవుల్లోనూ, జూ పార్కుల్లో ఉండే పులుల జాతికి చెందిన వాటిని అధికారులు పాపికొండలు దండకారణ్యంలోకి తీసుకువచ్చి వదిలేస్తున్నారు. వాటి సంతానోత్పత్తి పెరిగి పరిసర గ్రామాల్లోని జనావాసాల మధ్యకు వస్తున్నాయి. చాలా పులుల చెవులకు అటవీ శాఖ అధికారులు వేసిన ట్యాగ్లను దండకారణ్యంలో జీవించే గిరిజనులు గుర్తించారు. ఆంధ్రప్రదేశ్ ఉన్నత అధికారులు, అటవీ శాఖ అధికారులు తక్షణ చర్యలు చేపట్టి అడవిలో ఉండవలసిన జంతువులు అడవిలోనే ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని జంతు ప్రేమికులు కోరుతున్నారు. ధన్యవాదాలు.
నా పేరు గెడా సత్యనారాయణ, దిప్పకాయలపాడు గ్రామం. మాకు ఇక్కడ పులిజాడలు అంటున్నారు. ఈ గత 2 రోజుల నుంచి చాలా ఆందోళనగా ఉన్నారు. ఈ దిప్పకాయలపాడు తూర్పు పక్కన ఉన్న పొలాల్లో, తోటల్లో కూలీలు కూడా మేము పని చేయమని వెళ్ళిపోయారు ఈరోజు. ఆ జాడల మట్టుకి ఖచ్చితంగా తడిలో బాగా కనిపిస్తున్నాయి. అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు సీసీ కెమెరాలు అవి ఏర్పాటు చేసి అదేంటో నిర్ధారణ చేస్తేనే కానీ మా కూలీలు ఎవరో పనిచేసే పరిస్థితి లేదు. కాబట్టి అధికారులు దీని మీద తగు చర్యలు తీసుకుని మాకు ఏదో ఒకటి నిర్ధారణ చేయవలసిందిగా కోరుతున్నాం. పులిజాడలో క్లియర్గా కనపడుతున్నాయి మాకు. మేము గూగుల్లో డౌన్లోడ్ చేస్తే ఆ